హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు ఈ వీడియోలో బాబాగారు అందించే సందేశం ఏంటంటే, తల్లి కళ్ళు మూసుకొని ఒక 2 నిమిషాలు ఇది విను చాలు, ఈరోజు మళ్ళీ రాదు. మూడవ నిమిషంలో నువ్వు కోరుకున్నది ఏదైనా కానీ అది నీ కళ్ళ ముందు ఉంటుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజైతే బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారు. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అయి ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. తల్లి కళ్ళు మూసుకొని ఇప్పుడు నేను చెప్పేది 2 నిమిషాలు విను చాలు. మూడో నిమిషంలో నీ కోరిక ఏదైనా కానీ అది జరిగి తీరుతుంది అని చెప్పి మనకి బాబాగారు ఒక సందేశాన్ని చెప్పాలని వచ్చారు. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మనం తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ చిన్న కథను చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తన యొక్క చిన్న వయసులో చాలా సంతోషంగా అమ్మ, నాన్న, నాయనమ్మ, అమ్మమ్మ, తాతయ్యలతో చాలా ఆనందంగా ఉండేవాడు. ఇలా తను కొంచెం కొంచెంగా సంవత్సరం పెరిగే కొలది తన వయసు కూడా పెరుగుతూ వచ్చింది. ఇక అతనికి ఒక 18 సంవత్సరాలు అయ్యే యవ్వన వయసు వచ్చేసరికి ఒక 2 సంవత్సరాలలోనే తనకి ఇష్టమైన వాళ్ళు అంటే అమ్మ, నాన్న, అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్య వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా చనిపోవడం అనేది జరిగింది. అలా చనిపోయిన తర్వాత ఏ మనిషికైనా కానీ చాలా బాధ అనేది ఉంటుంది. వెంట వెంటనే దగ్గర నా అని అనుకునేవారు దూరం అవ్వడం వల్ల ఆ వ్యక్తి మానసికంగా చాలా దెబ్బతిన్నాడు. ఇతను కూడా వారి గురించి ఆలోచించి నాకు ఇంకా ఎవ్వరు లేరు అని చెప్పి ఆ యొక్క విషయాన్ని తను జీర్ణించుకోలేక చాలా అవస్థలు పడ్డాడు. ఇక ఈ బంధాలు, బంధుత్వాలు, ప్రేమ ఇవన్నీ కూడా పెట్టుకుంటే నేను జీవితంలో మనశ్శాంతిగా ఉండలేను అని చెప్పి అనుకొని వెంటనే అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలోకి వెళ్ళిపోయి అక్కడ ఒక గురువుగారి దగ్గర తనకు జరిగిందంతా కూడా చెప్పి తనకి ధ్యానం నేర్పించమని చెప్పి అడిగాడు. ఇక ఆ గురువుగారు కూడా సరేనని చెప్పి అతడికి ధ్యానం చేయడం అనేది నేర్పించాడు. కొన్నాళ్ళకి ఆ గురువు గారు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక తర్వాత అతనే చాలా సంవత్సరాలు అడవులలో ఉంటూ ఏదో నచ్చిన ఆకులు ఫలాలు తింటూ పొట్టను నింపుకుంటూ చాలా సంవత్సరాలు అడవుల్లోనే ఉంటాడు. తర్వాత హిమాలయాలకు వెళ్ళిపోతాడు. హిమాలయాలకు వెళ్ళిపోయి అక్కడ కూడా కొన్ని సంవత్సరాలు అనేది దైవ ధ్యానంలో మునిగిపోయి తర్వాత హిమాలయాల నుంచి ఒక ఊరు అనేది వస్తాడనమాట. అక్కడికి వచ్చిన తర్వాత ఇతను హిమాలయాలను వచ్చిన గురువుగారు అని చెప్పి అందరికీ కూడా తెలిసిపోయింది. పెద్ద పెద్ద రాజులు, మంత్రులు, చాలా పెద్ద వయసులో ఉన్నవారు, చాలా ధనం ఉన్నవారు ఎంతో మంది గురువుగారి దగ్గరికి వచ్చి అతని యొక్క సమస్యలు చెప్పి ఆ సమస్యలకు తగిన పరిష్కారాన్ని తెలుసుకొని ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. ఇక తర్వాత వారి యొక్క సమస్యలను పరిష్కరించిన తర్వాత ఇతను మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయేవాడు. ఇదంతా కూడా ఆ రాజ్యంలో ఉన్న రాజుకు తెలుస్తుంది. తెలిసి ఆ మహారాజు కూడా ఒకరోజు ఈ యొక్క వ్యక్తి దగ్గరికి, గురుగారి దగ్గరికి వస్తాడనమాట. వచ్చి తనతో రమ్మని చెప్పి అడుగుతాడు. ఏమనంటే, మీరు హిమాలయాల్లో కూడా తపస్సు చేశారు అంటే మీరు దైవ సమానులు, మీలాంటి వారికి సేవ చేసుకునే అదృష్టపు భాగ్యాన్ని నాకు కలిగించండి అని చెప్పి ఆ యొక్క మహారాజు ఇతన్ని వేడుకుంటాడనమాట. ఇక స్వయంగా మహారాజే ఇలా వచ్చి అడిగేసరికి ఎక్కడున్నా కానీ నేను ధ్యానం చేసుకుంటే చాలు కదా అనే ఉద్దేశంతో ఆ యొక్క స్వామీజీ, ఆ గురువు అతని యొక్క రాజమందిరానికి వెళ్తాడనమాట రాజుతో పాటు. ఇక మహారాజు అక్కడికి వెళ్ళిన తర్వాత అతనికి కూడా ఒక మంచి రాజకోటని ఇస్తాడు. ఒక కొంతమంది వ్యక్తులను అంటే పని వాళ్ళను ఆ యొక్క ముని దగ్గర పెట్టి, ఆ యొక్క సన్యాసి దగ్గర పెట్టి అతనికి ఏమి కావాలి, ఎప్పుడు ఏమి తింటాడు, ఎప్పుడు ఏ టైంలో పడుకుంటాడు, అతని యొక్క మంచి చెడు సపర్యలన్నీ కూడా వారిని చూడమని చెప్పి చెప్తాడనమాట. ఇలాగే కొంతకాలం గడుస్తుంది. ఆ యొక్క వ్యక్తులు కూడా అంటే అతన్ని కింద పెట్టిన పని వాళ్ళు కూడా టైంకి అతనికి ఫుడ్డు, సమయానికి బెడ్ అనేది సెర్చ్ చేయడము, ఇక ఇలా అన్నీ కూడా మంచి చెడులు చూసుకుంటూ ఉన్నారనమాట. ఇలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఒకరోజు మహారాజు ఏదో ఒక రాజ్యపు పని మీద పక్క ఊరికి వెళ్తాడు. అలా పక్క ఊరికి వెళ్ళి కొన్ని రోజులు అక్కడే ఉండిపోతాడు. ఇక రాజు లేడని చెప్పి ఆ రాజ్యంలో పనిచేసే వాళ్ళకి కొంచెం భయం అనేది తక్కువ అవుతుంది. ఈ యొక్క గురువు దగ్గరికి పని వాళ్ళు కొన్ని రోజులు పనికి రావడం కూడా మానేస్తారు. ఇలా పనికి రావడం మానేసిన తర్వాత ఆ గురువుకి జరపాల్సిన పనులన్నీ కూడా ఎక్కడివక్కడ ఆగిపోయాయి. అంటే టైంకి ఫుడ్ పెట్టడము, టైంకి తన యొక్క బెడ్ అవన్నీ సెట్ చేయడము, అతనికి కావలసినప్పుడల్లా ఏదన్నా కావాలి అంటే తెచ్చి ఇవ్వడము, పండ్లు తెచ్చి ఇవ్వడము, పూజకి పువ్వులు తెచ్చి ఇవ్వడము, ఇలా ఏవి కూడా చేయడానికి పని వాళ్ళు అనేది కొన్ని రోజులు రాలేదన్నమాట.
ఇలా రాక రాక ఉండి ఆ పని వాళ్ళు కూడా మానేశారు. ఇక ఆ రాజ్యంలో ఉన్న పనిని చూసుకొని మళ్ళీ మహారాజు తిరిగి వస్తాడు. మహారాజు తిరిగి వచ్చిన తర్వాత ఈ యొక్క గురువుకి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి చాలా పరుగు పరుగున అతని దగ్గరికి వెళ్ళి, మహారాజా, నువ్వు నన్ను చూసుకోలేనప్పుడు నన్ను ఇక్కడికి తెచ్చి ఎందుకు పెట్టావు? నువ్వు నన్ను ఏదో తెచ్చావు, పెట్టావు, సపర్యలు చేస్తున్నావు అని చెప్పి అనుకుంటున్నాను. కానీ నువ్వు పెట్టిన పని వాళ్ళు నువ్వు వెళ్ళిన తర్వాత 2 రోజులు ఉన్నారు. తర్వాత నా పనులన్నీ నేనే చేసుకుంటున్నాను. నీకు అంతగా నన్ను చూడడం ఇష్టం లేకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నన్ను ఇక్కడికి ఇలా పిలిచి అవమానం చేయమని చెప్పడం ఎందుకని చెప్పి అడుగుతాడనమాట. ఇక మహారాజుకి చాలా బాధ వేస్తుంది. ఇక ఆ గురువుతో చెప్తాడు, స్వామి, ఇప్పటి వరకు జరిగిన తప్పిదమును నన్ను క్షమించండి. నేను వేరే పని మీద రాజ్యానికి వెళ్ళాను. వీళ్ళు ఇలా చేసిన సంగతి నాకు తెలియదు. ఇందులో నా తప్పేమీ లేకపోవడం వల్ల మీరు తప్పకుండా నన్ను క్షమించండి. ఇక నుంచి మీకు ఏ లోటు రాకుండా నేనే స్వయంగా దగ్గరుండి మిమ్మల్ని చూసుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక అలా చెప్పిన తర్వాత ఈ మహారాజే ఆ యొక్క గురువుకి సేవలు చేసుకుంటూ చాలా రోజులు అనేటివి గడిపేస్తాడు. ఒకరోజు చాలా ముఖ్యమైన పని మీద అతను వేరే రాజ్యానికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక అలా వేరే రాజ్యానికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క గురువుకి ఇలా సంగతి నేను ఇలా చెప్పాలని చెప్తాడనమాట. అలా చెప్పి తన యొక్క పూర్తి బాధ్యతను మహారాణికి అప్పచెప్తాడు. ఆ మహారాజు యొక్క భార్యకి అప్పచెప్తాడనమాట. తన యొక్క మంచి చెడులు అన్నీ కూడా తనే స్వయంగా దగ్గరుండి చూసుకోమని చెప్పి, ఏ లోటు తనకు రాకుండా చూడమని చెప్పి, ఏది సమయానికి ఎలా జరగాలో అది కూడా ఖచ్చితంగా జరిగి తీరాలి అని చెప్పి చెప్తాడనమాట. ఇక దానికి మహారాణి కూడా ఒప్పుకుంటుంది. అతను అతని పని మీద వెళ్ళిపోతాడు. ఇక ఈ మహారాణి ఆ యొక్క సన్యాసి గదిలోకి వెళ్లకుండా బయటే ఉండి సమయానికి ఫుడ్డు అన్నీ కూడా, పండ్లు, పూజకి పువ్వులు అన్నీ కూడా అందిస్తుందన్నమాట. అతడికి ఏది బాధ లేకుండా చూసుకుంటుంది. ఒకరోజు మహారాణికి ఒంట్లో బాగుండదు. ఒంట్లో బాగుండకపోవడం వల్ల ఆ రోజు తను ఏది కూడా చేయలేకపోయింది. కనీసం తన నోట మాట రావడం కూడా కష్టమైపోయిందనమాట. ఇలా తను ఒక్కటే ఆ గదిలో కూర్చొని బాధపడుతూ అనారోగ్యంతో ఉంటుంది. ఇక ఈ యొక్క గురువు ఎవరైతే ఉన్నాడో ఆయనకి సమయానికి ఆకలి వేస్తుందనమాట. ఆ టైంకి ఆ ఫుడ్ అనేది రాకపోయేసరికి చాలా కోపం వస్తుంది. ఎంత కోపం వచ్చి పట్టరాని కోపంతో చాలా ఆవేశంగా ఆ యొక్క రాజమందిరంలోకి అడుగు పెడతాడు. రాజమందిరంలోకి అడుగు పెట్టగానే ఆమెకు మహారాణి యొక్క సన్యాసి కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆవిడ చాలా అందంగా ఉంటుంది, చాలా మంచి రంగుతో ఉంటుంది. అలా ఆ యొక్క మహారాణి అందాన్ని చూసేసరికి ఈ యొక్క సన్యాసికి ఆవిడ మీద కోరిక కలుగుతుంది. ఇక అది ఎలా చెప్పాలో తెలియక ఇక తను ఒక్కడే ఆయన గదిలోకి వెళ్ళిపోయి ఆ మహారాణి అందాన్ని మర్చిపోలేక తన గురించే ఆలోచిస్తూ ఇక తిండి, నిద్ర, ధ్యానం, పూజ అన్నీ కూడా మర్చిపోతాడు. ఇలాగే కొన్ని రోజులు ఆహారం అనేది తీసుకోకుండా ఉంటాడు. ఇక తర్వాత 4-5 రోజుల తర్వాత మహారాజు కూడా తిరిగి వస్తాడు. ఇక ఈ యొక్క స్వామి ఎందుకు ఏమీ తినటం లేదు అని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. తినమని బలవంతం చేస్తాడు. ఎన్ని చెప్పినా కూడా ఆ స్వామీజీ తినకుండా నోరు అనేది కట్టుకొని ఆ యొక్క మహారాణి మీద అతని యొక్క దృష్టి పడి ఆవిడను ఎలాగైనా కానీ సొంతం చేసుకోవాలి అని దుర్మార్గమైన ఆలోచన ఆ సన్యాసి మనసులోకి వస్తుంది. ఇక రోజు రోజుకి తన ఆరోగ్యం అనేది క్షీణించడం మొదలు పెడుతుంది. మహారాజుకి చాలా బాధ వేస్తుంది. ఎక్కడో అడవులలో ఉండి అతన్ని తీసుకొని వచ్చి నేను ఇక్కడ చూసుకుంటాను అని చెప్పి నా దగ్గర పెట్టుకున్నాను అని చెప్పి అతని దగ్గరికి బాధతో వెళ్ళి, స్వామి మీరొక్క చనిపోయారు అనుకోండి, ఇలాగే బాధపడుతూ ఆ యొక్క పాపం అనేది నాకు తగులుతుంది. కనుక నీ యొక్క కష్టం ఏదైతే ఉందో ఆ కష్టాన్ని నాకు చెప్పండి, అది ఎంతటిదైనా కానీ నేను తప్పకుండా తీరుస్తాను అని చెప్పి మాట ఇస్తాడు. ఇక మహారాజు అలా మాట ఇచ్చిన తర్వాత ఆ యొక్క గురువు చెప్తాడనమాట, నేను మహారాణి అందాన్ని చూసి ముగ్ధుడనయ్యాను, మహారాణిని ఎలాగైనా కానీ సొంతం చేసుకోవాలి అని చెప్పి నాకు ఆశ కలిగింది, కనుక మహారాణిని నాతో పాటు పంపిస్తావా అని చెప్పి అడుగుతాడనమాట. దానికి మహారాజు సరేనని చెప్పి ఒప్పుకుంటాడు. ఇక జరిగిందంతా కూడా మహారాణికి చెప్తాడనమాట. అప్పుడు మహారాణి మాట ఇస్తుంది. ఏమనంటే ఆ యొక్క గురువు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా మంచివాడు, అతని యొక్క ఆ నిష్టమైన ధ్యానం ఏదైతే ఉంటుందో అతని యొక్క ధ్యానంలోకి మళ్ళీ అతని యొక్క తను గురువుగా మారినది అతనికి తెలియపరుస్తాను. నా ఒంటి మీద అంటే నా శరీరం మీద ఎటువంటి మచ్చ లేకుండా నేను పరిశుద్ధంగా ఉండి నేను ఎటువంటి అపవిత్రమైన పనులు చేయకుండా అతన్ని మారుస్తాను అని చెప్పి మహారాజుకి హామీ ఇచ్చి ఆ యొక్క గురువు దగ్గరికి వెళ్తుందనమాట. గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత గురువు మహారాణిని చూసి చాలా సంతోషపడతాడు. అప్పుడు గురువు ఆ యొక్క గదిలోకి తన గదిలోకి ఆమెను తీసుకొని వెళ్తాడనమాట. తీసుకొని వెళ్ళిన తర్వాత మహారాణి ఏమంటుందంటే, నీ గది నాకు నచ్చలేదు, నా యొక్క గది చాలా అందంగా ఉండాలి, అసలు ఈ గదిలో నేను ఉండటం అనేది జరగదు అని చెప్పి చెప్తుంది. అప్పుడు గురువు చాలా స్పీడ్గా నడుచుకుంటూ మహారాజు దగ్గరికి వెళ్ళి, నేను మహారాణి ఉండడానికి ఒక అందమైన భవనాన్ని మాకు ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆ యొక్క రాజు కూడా అందమైన భవనాన్ని వారి కోసం ఏర్పాటు చేస్తాడు. అప్పుడు గురువు మహారాణిని తీసుకొని ఆ భవనానికి వెళ్తాడు. భవనం చాలా బాగుంది గురువుగారు, కాకపోతే ఈ యొక్క నా యొక్క సౌకర్యాలు తెచ్చుకోవడానికి ఈ అందమైన భవనంలో ఒక్క వస్తువు కూడా లేదు కదా, నా కోసం వస్తువులన్నీ సమకూర్చండి అని చెప్పి అడుగుతాడు అనమాట. దానికి కూడా ఈ యొక్క గురువు ఫాస్ట్గా నడుచుకుంటూ ఆ రాజు దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క భవనంలోకి మా యొక్క సౌకర్యాలను తీర్చుకోవడానికి అన్ని సామాన్లు మాకు కావాలి అని చెప్పి అడుగుతాడనమాట. మహారాజు వెంటనే వాటన్నిటిని కూడా సిద్ధపరుస్తాడు. ఇక మహారాణి చక్కగా స్నానం చేసి ఒక అందమైన ఎరుపు రంగు చీరను కట్టుకొని గదిలో కూర్చొని ఉంటుంది. అప్పుడు చాలా సంతోషంగా ఆ యొక్క గురువు కూడా ఆమె దగ్గరికి వస్తాడు. అలా దగ్గరికి వచ్చిన తర్వాత ఆ మహారాణి లేచి నిలుచొని, మీరు ఎంతటి గొప్పవాళ్ళో మా భవనానికి వచ్చే ముందు, అలాంటి మీరు ఇలా ఎలా తయారయ్యారో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి అంటుంది. దానికి గురువు తల వంచుకుంటాడు. ఇక నీకు ఇక్కడికి వచ్చే ముందు ఎటువంటి స్వార్థము లేదు, ఎటువంటి కామము లేదు, ఎటువంటి లోభము లేదు, ఎటువంటి కోరిక లేదు. అంతటి వాటన్నిటినీ తప్పించుకోవడం కోసమే మీరు చాలా సంవత్సరాలుగా హిమాలయాలలోకి వెళ్ళి ధ్యానం చేసి వచ్చారు. మీ దగ్గరకు పెద్ద పెద్ద రాజులు, పెద్ద పెద్ద మంత్రులు, చాలా ధనవంతులు కూడా వచ్చి మీ పాదాల దగ్గరకు వచ్చి కూర్చొని వారి యొక్క సమస్యలను పరిష్కరించుకునేంత గొప్ప స్థానంలో మీరు మొన్నటి వరకు ఉన్నారు. కానీ ఇప్పటి రోజున మీ మీద నాకున్న విలువ అంతా కూడా పోయింది అని చెప్పేసరికి ఒక్కసారిగా 2 అడుగులు వెనక్కి వేస్తాడు ఆ గురువు. నిజమే మహారాణి, నేను తప్పు చేస్తున్నాను అని మీరన్న ఈ ఒక్క మాటతో నాకు అర్థమైపోయింది. నేను చిన్నప్పుడు ఎన్నో కష్టాలను పడ్డాను. నా అనుకునే వారందరినీ కూడా దూరం చేసుకున్నాను. ఎటువంటి కామం, లోభం, కోరికలు ఉండకూడదు అనే ఉద్దేశంతో హిమాలయాల్లోకి వెళ్ళి ధ్యానం చేసుకున్నాను. దైవానికి చాలా దగ్గరగా ఉన్నాను. కానీ ఎప్పుడైతే ఈ రాజమందిరంలోకి వచ్చానో అప్పటి నుంచి నేను ఏవి కూడా కోరుకోకుండానే నా కళ్ళ ముందుకు వచ్చేసరికి నాకు అన్నీ కూడా మర్చిపోయేలా చేసింది ఈ యొక్క ధనం అనేది. కనుక అంటే ఇక ఇవన్నీ చెప్తూ ఉండగానే మహారాణి అంటుంది, ఒకరోజు మీకు సమయానికి భోజనం రాలేదని చెప్పి చాలా ఆవేశపడ్డారు, మహారాజుని కూడా చాలా కోపగించుకున్నారు అనేసరికి అప్పుడు చాలా నెమ్మదిగా అది గురువేం చెప్తాడంటే, అవును మహారాణి, నేను అడవుల్లో ఉన్నప్పుడు సమయానికి నేను ఏది కూడా తినేవాడిని కాదు. కొన్ని కొన్ని రోజులు నేను పస్తులు కూడా ఉండేవాడిని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మహారాజు నాకు రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేశాడు. ఆ యొక్క భోజనపు రుచికి నా ఒంట్లో కోరికలు, కామాలు ఇవన్నీ కూడా కరిగాయి. కనుక నేను చేసింది తప్పు మహారాణి, నన్ను క్షమించండి అని చెప్పి నమస్కరించి అక్కడి నుంచి మహారాణి తీసుకొని మహారాజు దగ్గరికి వెళ్తాడు. తన యొక్క చేసిన ఆ తప్పులన్నింటినీ కూడా క్షమించమని మహారాజును అడుగుతాడు. అప్పుడు మహారాజు, మీరు చాలా పూజ్యులు, గురువులు, మీరు నాకు నమస్కారం చేయకూడదు స్వామి అంటే అప్పుడు ఆ యొక్క గురువు ఏం చెప్తాడు అంటే, ఏ మనిషికైనా కానీ ఒక 3 లక్షణాలు అనేటివి ఉండకూడదు. ఈ 3 లక్షణాలు ఎవరికైతే వస్తాయో ఆ వ్యక్తి ఖచ్చితంగా అన్ని నాశనాలను పొందుతాడు అని చెప్పి ఆ మూడింటిలో ఒకటి కోరికలు, రెండవది కామం, మూడవది లోభం. ఈ 3 వ్యక్తులు మానవుని యొక్క పతనానికి కారణాలు. కనుక ఆ 3 అనేది మనిషికి వచ్చినప్పుడు వాటిని కంట్రోల్ చేసుకొని వాటి నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి తెలివిగా ఆలోచించుకొని వాటిని జోలికి వెళ్లకుండా ఎప్పుడు అవసరానికి ఏది మనకు ఎంతవరకు అవసరమో, ఏది మనదో ఏది మనది కాదు అని చెప్పి జాగ్రత్తతోటి ఒక అవగాహనతోటి ప్రవర్తించినాడు. ఆ మనిషి జీవితాంతం కూడా చాలా సంతోషంగా ఉంటాడు అని చెప్పి ఆ యొక్క గురువే మహారాజుకు చెప్పి అక్కడి నుంచి అయితే అడవిలోకి వెళ్ళిపోతాడనమాట. అయితే ఈ కథ ద్వారా బాబా గారు మనకు చెప్పాలి అనుకుంటున్నది ఏమిటి అంటే కనుక, తల్లి ఇప్పుడు కళ్ళు తెరువు, ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా నీకు అర్థమైంది కదా, కనుక ఇప్పుడు ఈరోజు నేను చెప్పింది మళ్ళీ నువ్వు జీవితంలో వినకపోవచ్చు. అంటే ఇదే కథ అనేది నీకు మళ్ళీ వినిపించడం అనేది జరగకపోవచ్చు. కనుక ఇదే మనసులో పెట్టుకో. ఏవైతే మానవుని యొక్క పతనానికి 3 కారణాలు ఉన్నాయో ఆ 3 కారణాలు ప్రతి మనిషికి కూడా వస్తూనే ఉంటాయి. కానీ వాటిని ఎప్పుడు, ఎలా, ఎక్కడ, ఎంతవరకు, ఎవరితో ఉపయోగించుకోవాలనేది మనిషికి పూర్తిగా తెలిసి ఉండాలి. అప్పుడే ఆ మనిషే ఎప్పుడు ఎటువంటి కర్మల దగ్గరికి తెచ్చుకోకుండా ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. అప్పుడే నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు జరుగుతాయి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి కథ ద్వారా బాబాగారు చెప్పాలనుకుంటున్న సందేశాన్ని అందించారండి. మరి ఈ కథలో ఎంత అర్థం ఉందో కదా, మానవుని యొక్క పతనానికి ఏది కారణమో తెలిసాయి కదా. మరి ఈ కథ బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళ తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక బాబాగారు ఏది చెప్పినా ఆ మనిషి ఎటువంటి కర్మలను కూడా దగ్గరికి తెచ్చుకోకుండా ఎప్పుడు కూడా మనకు సంతోషంగా ఉంటాడు అని చెప్పి అప్పుడే నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు పూర్తిగా అర్థమవుతుంది. అప్పుడే ఆ మనిషి ఎటువంటి కర్మలను కూడా దగ్గర తెచ్చుకోకుండా ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాడు అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. అప్పుడు నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయి అని చెప్పేసి ఈరోజు అయితే బాబాగారు మనకి ఈ కథ ద్వారానైతే బాగా చెప్పారు కదండి. మనకు ఏ సందేశం అందించాలని అనుకుంటున్నారో అన్నీ అర్థమయ్యే విధానంగా బాబాగారు అయితే మనకు చెప్పారండి. మన మానవ పతనానికి ఏం కారణాలో చెప్పారు కదా. కాబట్టి ఈ సందేశాలను మనం అయితే అనుకుని మనం బుద్ధిగా ఉన్నట్లయితే బాబాగారు మంచిగా మనకు అన్నీ చేస్తాడు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి రాయడం కూడా మర్చిపోవద్దు. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక, సహనం, శ్రద్ధతో ఉండాలి.